Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఎక్షల్స్ పౌడర్ మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, అంటే కాల్షియమ్ సప్లిమెంట్ మొక్కలకి ఎలా ఇవ్వాలి, Bone meal అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం ఎగ్ తినని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఎగ్ తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళకి మన మొక్కలకి కాల్షియమ్ సప్లిమెంట్ ఎలా ఇవ్వాలనేటువంటి కామెంట్స్ వచ్చినాయి. సో దానికి రిప్లైగా నేను ఒక వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మనం ఈ Bone meal అనేది నేను హోమ్ మేడ్గా తయారు చేస్తాను, చూడండి స్కిప్ చేయకుండా. ఈ బోన్ మీల్కి కావాల్సినటువంటి పదార్థాలు ఏమిటంటే, ఫస్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది నువ్వులు, తెల్ల నువ్వులు. దీంట్లో మనకి కాల్షియమ్ అనేది రిచ్గా ఉంటుంది. మీకు తెలుసు కదా, మన ఇంట్లోనే దొరికేటువంటి ఇంగ్రీడియంట్స్ అనమాట ఇది. సో ఈ నువ్వులు అనేవి మనం ఈ కాల్షియమ్ రిచ్గా ఉంటుంది కాబట్టి మనం తీసుకొని మొక్కలకైతే అప్లై చేయొచ్చు. ఎలా ఇవ్వాలి ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో ఇదొక ఇంగ్రీడియంటు. తర్వాత తర్వాత మస్టర్డ్ పౌడర్ మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోండి. మొక్కలకి ఎప్పుడంటే అప్పుడు మనం 2-3 కాంబినేషన్లో ఇవ్వచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ మస్టర్డ్ పౌడర్ని తయారు చేసుకొని పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. సో ఇది మస్టర్డ్ పౌడర్. తర్వాత వచ్చేసి రాగులు, రాగి పిండి తెలుసు కదా మీకు. రాగుల్లో కూడా మనకి కాల్షియమ్ అనేది రిచ్గా ఉంటుంది. నేను ఇది రాగి పిండిని అయితే నేను ఆల్రెడీ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మనం ఈ 3 ఇంగ్రీడియంట్స్ తోటి Bone meal అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇది కూడా బాగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని కూడా మిక్సీ వేసి నేను చూపిస్తాను. సో నువ్వులను అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా ఇలా ఫైన్ మిక్సీ పట్టుకుంటే ఇలా మనకి కచ్చాపచ్చాగా ఉన్నటువంటి నువ్వుల పౌడర్ అయితే రెడీ అవుతుంది. దీంట్లో హై కాల్షియమ్ అనేది ఉంటుంది, మీకు తెలుసు కదా. కాల్షియమ్ అనేది రిచ్గా ఉన్నటువంటి నువ్వుల పౌడరు. తర్వాత ఇవన్నీ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఒక కొలత ప్రకారం యాడ్ చేసుకుందాం. మొత్తం Bone meal ప్రిపేర్ చేసేద్దాము. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని, ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపాలి కాబట్టి. ఇవి మనం నువ్వుల పౌడర్ ఫస్ట్, ఇందులో కాల్షియమ్ ఉంటుంది కదా, ఒక స్పూను, 2 స్పూన్లు, ఎగ్జాక్ట్గా 2 స్పూన్లు అయితే వచ్చినాయి. 2 స్పూన్ల నువ్వుల పౌడరు. తర్వాత రాగి పిండి తెలుసు కదా, రాగుల్లో కూడా మనకి కాల్షియమ్ రిచ్గా ఉంటుంది. ఇది కూడా 2 స్పూన్లు అన్నమాట. ఇలా 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ మస్టర్డ్ పౌడర్ కూడా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ అనేవి చక్కగా మనం ఫైన్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి Bone meal అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా మొత్తం బాగా ఈవెన్గా కలపాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకుంటే మనకి Bone meal అనేది రెడీ అయిపోయింది. ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు చెప్తాను. ఫస్ట్ చెప్పిన తర్వాత మా మొక్కలకైతే అప్లై చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇది మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, Bone meal అనేది మొగ్గలు రాలిపోకుండా ఉండటానికి కానీ, కాల్షియమ్ డెఫిషియన్సీ, మొగ్గలు ఎక్కువ వచ్చినప్పుడు మొక్కలకి, లేకపోతే పువ్వులు రాలిపోతున్నప్పుడు, ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ రాలిపోతున్నప్పుడు ఈ Bone meal అనేది ఇచ్చినట్లయితే కాల్షియమ్ అనేది రిచ్గా ఉంటుంది. ఇందులో ఏమేమి ఉన్నాయో చెప్తాను అన్నాను కదా. ఫస్ట్ వచ్చేసి మస్టర్డ్ పౌడర్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది, రిచ్గా ఉంటుంది. బోన్ మీల్లో కూడా మనకి పొటాషియం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ నువ్వులు, తెల్ల నువ్వుల్లో కూడా మనకి కాల్షియమ్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత రాగి పిండి, ఆ రాగి పిండిలో కూడా మనకి కాల్షియమ్ అనేది రిచ్గా ఉంటుంది. కాబట్టి ఆ మూడు కలిపి మనం ఒక Bone meal అనేది ప్రిపేర్ చేసుకున్నాం ఇలాగా. ఇందులో మీరు చాలామంది డౌట్లు అడుగుతున్నారు, ఆయిల్ ఉంటుంది కదా అని. మనం మొక్కలకి ఒక 2 స్పూన్స్ లేక 2.5 స్పూన్స్ are 1 spoon అనేది ఇస్తాం. అంత క్వాంటిటీతో ఆ నూనె అనేది ఎక్కువ ఉండదు, మొక్కలు అవి అంత డ్యామేజ్ అవ్వవు. అది కాక మనం ఇప్పుడు ఇచ్చేది కూడా సమ్మర్లో కాబట్టి అవి ఏ విధమైన ఫంగస్ రాదు, మొక్కలకి ఏ విధంగా డ్యామేజ్ కాదు. కాబట్టి మీరు భయపడకుండా డౌట్ లేకుండా మొక్కలకి అప్లై చేసుకోవచ్చు. సో మీరు డౌట్ లేకుండా ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా మొక్కలకి అనేది ఈ Bone meal అనేది ఇవ్వచ్చు, చక్కగా పెరుగుతాయి మొక్కలు అయితే. నేను మా మొక్కలకైతే అప్లై చేస్తాను, ఈ మొక్కకు అప్లై చేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే ఇప్పుడు ఈ అంటే మొగ్గలు రాలిపోయి అంటే ఫ్లవరింగ్ లేకుండా ఉంటుంది కదా, ఇలా ఉన్నప్పుడు మనం మొక్కలకి అనేది ఇచ్చుకోవాలి. సో నేనైతే ఈ ఈ ఈ మొక్కకి ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎక్షలు ఇచ్చినా కూడా పనిచేయనప్పుడు అది పనిచేస్తుంది. అంటే ఇది మనం ప్రిపేర్ చేసాం కాబట్టి ఇది కొంచెం డెఫిషియన్సీ ఉంది, కాల్షియమ్ డెఫిషియన్సీగా ఉంది. పువ్వులు అయితే రాలిపోతున్నాయి విచ్చుకోకుండానే. సో అందువల్ల ఈ మొక్కకైతే ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ రాలిపోతున్నాయి. సో ఇందులోని వేసేసి ఇక్కడ మనం Bone meal అనేది ఇచ్చేద్దాము. ఈ మొక్క కొంచెం కాల్షియమ్ డెఫిషియన్సీగా ఉంది కాబట్టి నేను ఈ మొక్కకైతే ఇస్తున్నాను. ఇది ఎక్కడ ఇవ్వాలంటే మనం ఈ మొదలు ఏదైతే ఉంది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లూజ్ చేసేసుకొని, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇవ్వచ్చు, ఏమీ డౌట్ పడాల్సిన పని లేదు. మొక్కలు అయితే చక్కగా పెరుగుతాయి. మనం హోమ్ మేడ్గా తయారు చేసుకున్నటువంటి ఫర్టిలైజర్స్ కాబట్టి ఏమీ అవ్వవు. మా మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి ఎటువంటి డౌట్ పడకుండా ఇవ్వచ్చు మీరు కూడా. సో ఒక స్పూను ఈ బోన్ మీల్ని అయితే ఇస్తున్నాను. ఇలాగ. సో ఇలాగ మనం ఇంట్లోనే హోమ్ మేడ్గా తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. ఇది కూడా సమ్మర్ కాబట్టి నేను డైరెక్ట్గా ఇస్తున్నాను. ఆ తర్వాత ఈ Bone meal అనేది ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి అనేది మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. సో దీనికి ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేద్దాం. సో ఇప్పుడైతే మొక్కకి వాటర్ అయితే ఇచ్చేద్దాము ఇలాగా. సో చూసారు కదా Bone meal ఎలా ప్రిపేర్ చేశాను, ఏంటి మొక్కలకి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది. సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.